సోమరిపోతులా తిని తిరిగే కొడుకుకి ఆకలి బాధ ఎలా ఉంటుందో తెలియజేసిన తండ్రి. ఈరోజు మోరల్ స్టోరీ అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Kadali vlogs motivational words, inspiring stories, success tips, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గొల్లపూడి అనేటటువంటి గ్రామంలో పాపారావు అలాగే పార్వతమ్మ అనేటటువంటి దంపతులు ఉన్నారండి. వారికి ఆనంద్ అనేటటువంటి కుమారుడు కూడా ఉన్నాడు. ఆనంద్ పుట్టిన పది సంవత్సరాలకి మరి పార్వతమ్మ చనిపోయిందండి. పార్వతమ్మ చనిపోయినప్పటికీ కూడా మరలా పాపారావు వివాహం చేసుకోకుండా ఆ కొడుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ తనలో తన భార్యను చూసుకుంటూ ఉండేవాడండి. మరి ఈ పాపారావు చాలా పెద్ద వ్యాపారి. మరి ఎన్నో ఒక ఊర్లలో తన వ్యాపారాన్ని విస్తరింప చేసుకుంటూ ఒక పెద్ద మనిషిగా, అంతేకాదు దాన ధర్మాలు కలిగినటువంటి మంచి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడండి. ఒకరోజు వ్యాపారం నుండి వచ్చి మరి గుమ్మంలో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుండగా పరుగు పరుగున లచ్చమ్మ మరి తన యొక్క భర్త బాలయ్య మరి గొడవపడి ఆ లచ్చమ్మ ఏడ్చుకుంటూ వచ్చి, అయ్యగారు నా భర్త నన్ను కొడుతూ తిడుతూ చాలా బాధ పెడుతున్నాడండి. అంతేకాదు కట్నం తీసుకురమ్మంటున్నాడు, బంగారం తీసుకురమ్మంటున్నాడు, మీ పుట్టింటికి వెళ్ళి అన్నీ తీసుకురమ్మని చెప్పి రోజు కూడా చాలా బాధ పెడుతున్నాడు అన్నప్పుడు వెంటనే స్పందించి పాపారావు తన పని మనిషిని పంపించి వెంటనే ఆ బాలయ్యని ఆయన దగ్గరికి రప్పించాడండి. అప్పుడు ఏమిట్రా అని అడిగినప్పుడు తల వంచుకుని మాట్లాడట్లేదు. అప్పుడు లచ్చమ్మ చెప్తుంది, అయ్యా రెండు సంవత్సరాల క్రిందట మా ఊరిలో నా తల్లిదండ్రులు నన్ను ఎంతో గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. నా తల్లిదండ్రుల చాటున నేను బ్రతుకుతూ ఉంటుంటే నన్ను నమ్మించి మోసం చేసి ప్రేమించానని చెప్పి మరి మా తల్లిదండ్రులకి తెలియకుండా బయటకు తీసుకొచ్చేసి మరి పెళ్లి చేసుకుని ఈ ఊర్లో కాపురం పెట్టాడండి. పెట్టిన రెండు సంవత్సరాల తర్వాత మొదలు పెట్టాడు, అవి తీసుకురా ఇవి తీసుకురా అని చెప్పేసి చెప్పినప్పుడు వెంటనే చాలా గట్టిగా తిట్టి పాపారావు బాలయ్యని మరి గద్దించి, ఇంకొకసారి కనుక ఇలాంటి వేషాలు వేశావంటే నేనే నీకు పనిష్మెంట్ ఇస్తానని చెప్పి ఈ రోజు నుంచి కూడా మీరిద్దరూ నా దగ్గరే పని చేయండి, నేను వాణ్ణి ఎలా సరిచేయాలో చేస్తాను లచ్చమ్మ, నువ్వు ధైర్యంగా ఉండు, ఏమీ బాధపడొద్దు, నువ్వు నా బిడ్డ లాంటి దానివని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఆయనే పనిలో పెట్టుకొని వారిద్దరినీ కూడా.
చక్కగా చూసుకుంటూ బాలయ్యను కూడా మంచి మనిషిగా మార్చాడు మరి పాపారావు. అయితే ఈ విధంగా వ్యాపారం సాగుతూ ఉంది. కొడుకు మాత్రం తిని తిరిగి బలాదూర్లాగా రోడ్లంటా స్నేహితులతో తిరిగి మరి ఖర్చు చేస్తూ వస్తున్నాడు తప్ప తండ్రి వ్యాపారం చేస్తుంటే ఏ విధంగానూ సహకరించాలనే ఆలోచన కూడా లేదు. అయితే ఒకరోజు పాపారావు గారు వారి వ్యాపారం చేసుకుని ఇంటికి వచ్చే సమయంలో ఈయన ఎంతో పెద్ద మనిషి, చాలా మంచి మనిషి, దాన ధర్మాలు చేసేటటువంటి మంచి వ్యక్తి, కానీ తన కొడుకును మాత్రం అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు. వాడు తిని మరి జూదం ఆడుతూ అలాగే తాగుబోతులా తిరుగుతూ బలాదూర్లా గాలి కుదిలేసినట్టుగా ఉన్నాడు. ఈయన ముందు వాళ్ళ కొడుకును మార్చుకున్న తర్వాత ఊర్లో తగులు తీరుస్తే బాగుంటుంది అని చాలా నోట విన్నాడండి. ఆ నోట ఆ నోట విని చాలా బాధ కలిగింది. ఒకరోజు రాత్రి పడుకునున్నాడండి పాపారావు. పడుకునుంటే ఈ కొడుకుని ఎలా మార్చను, ఎలా చెప్తే వింటాడు అని చాలా ఆలోచించాడండి. మరి తళుక్కుమని తన మెదడులో ఒక ఆలోచన వచ్చింది. వీడు నేనున్నంతసేపు కూడా మారేటట్టు లేడు అని చెప్పేసి మరి ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బు, బంగారం, వజ్రాలు ఇవన్నీ ఒక పెట్టెలో పెట్టుకొని కొడుకుని పిలిచి అంటూ ఉన్నాడు, మరి ఆనంద్, నేను పొరుగురులో కూడా చాలా చోట్ల వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతున్నాను. నేను ఏం చేసినా నీకోసమే కదా, కాబట్టి దానికి చాలా డబ్బు అవసరము. నా ఇంట్లో ఉన్నటువంటి డబ్బు, బంగారం అంతా కూడా తీసుకువెళ్తున్నాను. రేపటి నుంచి నువ్వు ఇంట్లో ఒక్కడవే ఉండాలి, మరి జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయినప్పుడు ఆలోచించాడు, రేపటి నుంచి నేను ఎలా తినాలి, తినడానికి ఎలాగా, తాగడానికి ఎలాగా, తిరగడానికి ఎలాగా అని ఆలోచించుకుని వాళ్ళ నాన్నగారి పేరు చెప్పి ఊర్లో చాలా చోట్ల అప్పులు చేశాడండి. ఆ అప్పులు ఇంకా ఎవ్వరూ కూడా మేము ఇవ్వము ఇవ్వము అని వారు అంటూ ఉంటుండగా ఇంటిలో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కూడా అమ్మేశాడండి. అమ్మేసిన తర్వాత అప్పుడు స్నేహితుల దగ్గరికి వెళ్ళి, మా నాన్న చూస్తే వ్యాపారం పేరు చెప్పి వెళ్ళిపోయాడు, మరి ఇంట్లో ఉన్న వస్తువులు అమ్మేశాను, ఊళ్ళో చాలా చోట్ల అప్పు చేశాను మా నాన్న పేరు చెప్పి, ఇప్పుడు నాకు ఎవ్వరూ ఇవ్వనంటున్నారు, ఏం చేయాలి అని అన్నప్పుడు ఆ స్నేహితులు ఒక సలహా చెప్పారు. మీ నాన్న చాలా పెద్ద మనిషి కదా, బాగా వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తి కదా, అందుకనే మీ నాన్న చాలామందికి కూడా వడ్డీ వ్యాపారాలు ఇచ్చేవాడు అన్నమాట, వడ్డీలకి ఇచ్చేవాడు. కాబట్టి ఆ వడ్డీలకి ఇచ్చిన కాగితాలు మీ ఇంట్లోనే ఉంటాయి, అవి ఒక్కొక్కటిగా తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి నువ్వు వాటిని వసూలు చేసుకో అని మరి వారి స్నేహితులు సలహా ఇచ్చారు. అలా సలహా ఇచ్చినప్పుడు వెంటనే వచ్చి చూసినప్పుడు బీరువాలో చాలా పత్రాలు ఉన్నాయి. వాళ్ళ నాన్న వడ్డీలకి ఇచ్చినటువంటి వారి పేర్లు, మరి దానికి సంబంధించినటువంటి పేపర్లు వెంటనే ఒక్కొక్క పేపరు తీసుకెళ్ళి, మా నాన్నగారు మీకు వడ్డీకి ఇచ్చారు కదా, మరి వడ్డీ డబ్బులు అసలు కూడా ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, మీ నాన్నగారికి మేము ఎప్పుడో డబ్బులు ఇచ్చేసి బాకీ తీర్చేసాము, మేము ఏమీ ఇవ్వనవసరం లేదు, ఇదిగో కావాలంటే మీ నాన్నగారు మాకు ఆయనకి ముట్టింది అన్నట్టుగా మాకు ఇచ్చినటువంటి రిసిప్ట్ మా చేతిలో ఉంది అని అతను ఆనంద్ ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ అలానే చెప్పారు. అయితే నిస్సహాయ స్థితిలో మరి ఒక చెట్టు దగ్గర కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారి దగ్గర పనిచేసే నమ్మకమైనటువంటి గుమస్తా ఒక ఆయన వచ్చి అంటూ ఉన్నాడు, ఆనంద్ బాబు ఆనంద్ బాబు, మేము వ్యాపారం చేయడానికి చాలా చోట్ల ప్రారంభించాము. అయితే ఒక చోట వ్యాపారం నిమిత్తం నాన్నగారు నేను వెళ్తుంటే మరి బస్సు యాక్సిడెంట్ అయ్యి మీ నాన్నగారు చనిపోయారు. నేను మాత్రం బ్రతికి బయటపడ్డాను. ఈ విషయం నీకు తెలియజేయడానికి వచ్చాను అని చెప్పినప్పుడు ఆ ఆనంద్ చాలా గొల్లుని ఏడ్చాడు. ఏడ్చి, ఉన్న ఒక్క ఒక్కనొక్క దిక్కు కూడా నా తండ్రి లేకుండా అయిపోయాడే, నేను ఒంటరిగానే అయిపోయాను. నా తండ్రి ఉన్నప్పుడు నా తండ్రి విలువ తెలియలేదు, అంతేకాదు కష్టపడటం కూడా నాకు తెలియలేదు, చాలా లగ్జరీగా జల్సాగా బ్రతికేశాను, ఒక జులైలా బ్రతికేశాను నేను అని చెప్పి ఎంతో బాధపడుతూ చాలా దిగులుగా ఆ చెట్టు దగ్గరే కూర్చుని పడుకునున్నాడు. తినడానికి ఆహారం లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, ఉండటానికి ఇల్లు కూడా లేదు. ఇల్లు కూడా అమ్మేశాడండి. ఇల్లు కూడా అమ్మేసినప్పుడు ఆ చెట్టు కింద పడుకుని అలాగే ఉన్నాడు. అయితే ఒకరోజు మూడు రోజులుగా ఆ విధంగా పడుకుని ఉన్నప్పుడు ఆ ఒకరోజు ఉదయాన్నే పొలం వెళ్తున్నటువంటి వాళ్ళ నాన్నగారికి సన్నిహితుడైనటువంటి ఆ బాబాయ్ అవుతాడు. చూసి అన్నాడు, ఏరా ఆనంద్ ఇక్కడ పడుకున్నావేంటంటే, బాబాయ్ బాబాయ్ నేను ఎందుకు పడుకున్నానో చెప్తాను బాబాయ్, నాకు ఆకలేస్తుంది బాబాయ్, నేను అన్నం తిని మూడు రోజులయ్యింది, నాకు కొంచెం అన్నం పెట్టవా, నాకు అన్నం పెడితే నువ్వు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను బాబాయ్ అని ఏడుస్తూ ఆ ఆనంద్ అడిగినప్పుడు ఆ వాళ్ళ బాబాయ్ హృదయం తల్లడిల్లిపోయి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. రాజకుమారులాగా ఎంతో గొప్పగా బ్రతికినటువంటి నువ్వు ఇలాంటి దీనస్థితిని కొని తెచ్చుకున్నావురా అని చెప్పేసి గబగబా ఇంటికి తీసుకువెళ్ళి మరి అన్నం పెట్టినప్పుడు ఎంతో ఆకలిగా ఉండి తినేశాడండి. తినేసిన తర్వాత అంటున్నాడు, బాబాయ్ ఈ రోజు నుంచి కూడా నీతో పాటు నేను పొలం పని చేస్తాను, నువ్వే పని చెప్తే ఆ పని చేస్తాను అని చెప్పినప్పుడు మరి ప పలగ పలుగు పార కూడా తీసుకుని ఆ పొలానికి వెళ్ళి మరి ఆ పొలంలో పని చేసి ఆ బాబాయ్ ఎలా అయితే చేస్తున్నాడో అంత కష్టపడి పనిచేసి సాయంత్రం ఇంటి తిరిగి వచ్చేవారండి. అలా చేస్తున్న కొన్ని రోజులుగా అప్పుడు అంటున్నాడు, బాబాయ్ నాన్నగారు ఉన్నప్పుడు నాకు కష్టం తెలియలేదు, నేను ఎంతో జల్సాగా బ్రతికేశాను, మరి ఎంతో దుబారా చేసేసాను, ఉన్న ఆస్తినంతా కూడా పోగొట్టేశాను, అలాంటి వాడిని కూడా ఎవ్వరూ క్షమించరు బాబాయ్. చివరికి తండ్రిని కూడా కోల్పోయాను. ఏమీ లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ విధంగా ఉండిపోయాను. కష్టం అంటే ఏంటో తెలియజేస్తుంది నాకు ఆకలి. మూడు రోజులు నేను అన్నం తినకపోయేటప్పటికీ ఆ ఆకలి బాధ అంటే ఏంటో తెలిసింది బాబాయ్. నేను హృదయం తల్లడిల్లిపోయేలాగా ఏడ్చాను. ఎవరిని అడిగినా నాకు అన్నం పెట్టలేదు బాబాయ్ అని ఏడుస్తూ చెప్తుంటే ఆయన కూడా కన్నీళ్ళు పెట్టుకున్నా, బాబాయ్ ఇంకెప్పుడు అలా చేయొద్దు, నువ్వు చక్కగా బుద్ధిగా ఉంటే ఈరోజు నువ్వు గొప్ప కోటేశ్వరుల్లా ఉందువు. మీ నాన్న లేడు కాబట్టి నువ్వింత దీనస్థితిలో ఉన్నావు. అయినప్పటికీ కూడా కష్టపడి పనిచేయడం నేర్చుకున్నావు కాబట్టి నువ్వు కష్టపడి పనిచేసేటటువంటి వాడు ఎవరైనా సరే ఎక్కడైనా మహారాజులా బ్రతకొచ్చురా. నీ కష్టమే నీకు విలువలను కొని తెచ్చి పెడుతుంది, నీ కష్టమే నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది అని చెప్పుకుంటూ వస్తూ ఉంటే అంతలో మరి ఆనంద్ వాళ్ళ నాన్న మరి చాలా పెద్ద బ్యాగ్ తీసుకుని కారు దిగాడండి. కారు దిగినప్పుడు ఆనంద్ చూసి ఆశ్చర్యపోయాడు. నాన్న మీరేంటి చనిపోయారని చెప్పాడు అంటే, లేదురా, నిన్ను మార్చడం కోసం నేను అందరికీ ఈ విధంగా చెప్పమన్నాను, నేను చనిపోలేదు, ఎన్నో వ్యాపారాలు చేశాను, మన వ్యాపారాలన్నీ మంచి వృద్ధిలోనికి వచ్చినాయి, ఇప్పటికైనా నువ్వు కష్టం విలువ తెలియ తెలుసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. రా నాన్న మన ఇంటికి వెళ్దారంటే, ఇంకెక్కడ ఇల్లు నాన్న, ఆ ఇల్లు కూడా అమ్మేశాను నాన్న, ఇంటిలో సామాను అమ్మేశానంటే అవన్నీ నేను మరలా విడిపించుకున్నాను, నువ్వు రా నాన్న, ఈరోజు నుంచి కూడా వ్యాపార బాధ్యతలు నీకన్నీ కూడా నేను అప్పగిస్తున్నాను, నమ్మకంగా చేసుకో, నువ్వు మహారాజురా, నీకు ఈ కనువిప్పు కలిగించడానికే నేను దూరంగా వెళ్ళాను, ఆకలి బాధ ఎలాంటిదో తెలిసింది కదా, మొదట ఆ స్థితి నుంచే నేను కూడా ఈ స్థితికి వచ్చాను, కానీ నీకు ఎలా చెప్పాలో ఎలా చెప్తే మారుతావో అని నేను ఆలోచించినప్పుడు నేను దగ్గర ఉండకూడదు అనిపించింది. చూసారు కదండి, సోమరి కొడుక్కి బుద్ధి చెప్పడానికి తండ్రి వేసినటువంటి గొప్ప ప్లాను. ఇలాంటి వారు చాలామంది ఉండే ఉంటారండి. ఎందుకంటే మన సమాజంలో ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం, కష్టం విలువ తెలియదు, వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు, జల్సాగా జీవిస్తుంటారు. అలాంటి వారికి కనువిప్పు కలిగించేటటువంటి విధంగా మరి కొన్ని మోరల్ వాల్యూస్ మనం నేర్పించాలి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching. God bless you all.